మనకు special scheme PM Suryaghar వలన వినియోగదారులకు చాలా ఉపయోగం ఉన్నది. దీనివల్ల నెలకు 3 కిలోవాట్కు 360 యూనిట్లు ఖచ్చితంగా జనరేట్ అవుతుంది ఇప్పుడు సోలార్ ప్యానల్ వల్ల. కాబట్టి ఈ సోలార్ ప్యానల్ పెట్టుకుంటే ఎలక్ట్రిసిటీ బిల్లు చాలా తగ్గిపోతుంది. తగ్గిపోవడమే కాక వాళ్ళకు మైనస్ అమౌంట్ కూడా బిల్లులో యాడ్ అవుతుంది. కాబట్టి ఈ విలేకరుల సమక్షంలో తెలియజేయడం అనగా అందరూ ప్రతి ఒక్కరూ సోలార్ వినియోగించుకొని విద్యుత్ ఆదా చేసి విద్యుత్ సంస్థకు పేరు తేవాలని తెలియపరచుకుంటున్నాను. దీన్ని పెట్టుకోవడం చాలా ఈజీ. దీనికి 3 కిలోవాట్ పెట్టుకుంటే 2,15,000 మొత్తం అమౌంట్ కట్టాల్సి వస్తుంది. దీనికి గాను 78,000 సబ్సిడీ పోతుంది. 2 లక్షల 15 మిగతా రిమైనింగ్ అమౌంట్ వచ్చేసి మనకు బ్యాంకులో లోన్ ఇస్తారు. అది కూడా ఇన్స్టాల్మెంట్ ప్రకారం పే చేసుకోవచ్చు. అది కూడా 5 సంవత్సరాల్లో కంప్లీట్ అయిపోతుంది. ఈ సోలార్ ప్యానల్ 25 ఇయర్స్ వారంటీ ఉంటుంది. తర్వాత అంతా మనకు ఫ్రీ కరెంటు వచ్చినట్టే ఉంటుంది. కాబట్టి ఫ్రీగా మనం లబ్ధి పొందినట్టు ఉంటుంది. కాబట్టి అందరూ మనం 25 సంవత్సరాలు విద్యుత్ ఫ్రీగా వినియోగించుకోవచ్చు. 5 సంవత్సరాలు మనం లోన్ కట్టుకోవచ్చు. అది కూడా మనకు కరెంటు బిల్లులో మైనస్ అయిపోతుంది కాబట్టి ప్రాబ్లం. కాబట్టి పత్రికా ప్రకటన ముఖ్యంగా తెలియజేయడం అంతా ప్రతి ఒక్కరూ సోలార్ వినియోగించుకోవాల్సిందిగా తెలియపరచున్నాం. ఇది పిఎం సూర్యఘర్ అని అంటారు. పిఎం ఈ పథకాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని మరీ మరీ తెలియపరచు.